దోస్తో చాలా మార్చేస్తాం. చూడండి చేపలు చాలా లోపలికి వచ్చేసినాం మేము. మా వాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోయినారు అప్పుడే, నేను ఒక్కనే ఉన్నాను. ఒక్కసారి ఇట్లా చేసి చూసిపోదాం, ఏమన్నా కొడతాదేమో. స్నేక్ హెడ్ కొట్టింది దోస్తు, కొట్టింది దోస్తు, కొట్టింది దోస్తు. దోస్తు చేప కొట్టింది. ఏమంటే ఉంది. సెల్లులో కనిపిస్తుందో లేదో తెలియదు దోస్తో. చేప ఏం చేప ఇది దోస్తో? ఒలి చేప కొట్టింది దోస్తో. చూడండి దోస్తో, ఒలి చేప ఫ్రాక్కి కొట్టింది. చూసారా? చూడండి, నోట్లోకి వేసుకుంది ఫ్రాగు. వాళ్ళే వాళ్ళే అమ్మా. ఒక కిలో ఉంటుంది, ఎక్కువ ఉంటుందో తెలీదు దోస్తో.